సుబ్బారెడ్డి అనే డైరెక్టర్ ఇదే వారణాసి టైటిల్ను రెండేళ్ల క్రితం టీఎఫ్పిసిలో రిజిస్టర్ చేయించారు. అదే Varanasi title S S M B twenty nine team ఉపయోగించడంతో ఆయన టీఎఫ్పిసిలో ఫిర్యాదు చేశారు. T F P C Telugu film producer council ఇండస్ట్రీలో డూప్లికేట్ టైటిల్ నివారించడానికి, వివాదాలు తగ్గించడానికి తోడ్పడుతుంది. టైటిల్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు టీఎఫ్పిసి అది ఇప్పటికే రిజిస్టర్ అయి ఉందా లేదా అని చెక్ చేస్తుంది. ఇప్పుడు టీఎఫ్పిసి ఏం చేయబోతుంది తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. టైటిల్ రెన్యువల్ సాధారణంగా సంవత్సరానికి ఒకసారి చేయాలి. ఇక్కడ వారణాసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్లో రెన్యూ అయింది. టీఎఫ్పిసిలో ఫిర్యాదు వచ్చినప్పుడు ఇద్దరి మధ్య మీటింగ్ ఏర్పాటు చేసి వివాదం సర్దుబాటు చేయడానికి ప్రయత్నిస్తుంది. రిజిస్టర్ టైటిల్ హోల్డర్కు ప్రాధాన్యత అది ఇస్తుంది. వివాదం అక్కడితో ముగిస్తే ఉల్లంఘన చేసిన వారికి ఇండస్ట్రీలో బ్యాన్ విధించవచ్చు, కానీ అది చాలా అరుదు. పెద్ద బ్యానర్లపై అమలు చేయడం కష్టం కూడా. లీగల్ లిమిటేషన్ టీఎఫ్పిసి రిజిస్ట్రేషన్ చట్టపరమైన బలం లేదని అది తెలిసిందే. సుబ్బారెడ్డి విషయంలో టీఎఫ్పిసి విచారణ చేసి రాజమౌళి టీంకు టైటిల్ మార్చమని సూచించవచ్చు. అయితే దీనిపై రాజమౌళి ఎలాంటి మార్గం చేసుకోగలడు? కౌన్సిల్తో కలిసి మాట్లాడి సుబ్బారెడ్డితో సర్దుబాటు చేయవచ్చు. టైటిల్ రైట్స్ కొనుగోలు చేయడం లేదా కాంపెన్సేషన్ అవ్వడం. Telugu లో వేరే టైటిల్ పెట్టే ఛాన్స్ ఉందా అంటే రాజమౌళి టీం ఇప్పటికే Telugu తప్ప మిగతా భాషలన్నింటిలో వారణాసి టైటిల్ని ఆల్రెడీ రిజిస్టర్ చేశారు వాళ్ళు. Telugu లో వేరే title example Varanasi to the world లేదా పూర్తిగా వారణాసిని చేంజ్ చేసి మరో టైటిల్ పెట్టవచ్చు. ట్రైలర్ ప్రమోషన్లో అది ఉపయోగించవచ్చు. ఇది టీఎఫ్పిసి వివాదాన్ని సులభంగా ముగించే మార్గం. మరి ఈ వివాదం ఎలా ముగుస్తుందో చూడాలి. కానీ రాజమౌళి లాంటి పెద్ద డైరెక్టర్కు ఇది సులభం సెటిల్ అయిపోతుందని నా అంచనా. మీరేమంటారు? కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి.